Chandumama Stories Telugu.
ఆ అమ్మ, ఆ ఆవు, ఇ ఇల్లు, ఈ ఈగ, ఉ ఉడుత, ఊ ఊయల, రు ఋషి, రు. ఎ ఎలుక, ఏ ఏనుగు, I ice cream, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధం, అం అందెలు, అహ అంతఃపురం. ఖ కలం, ఖ ఖడ్గము, గ గడియారం, ఘ ఘంట, ఞ ఛ చందమామ, ఛ ఛత్రము, జ జడ, ఝ జెండా, ఇణి ట టమాటా, ఠ కంఠము, ఢ డబ్బు, ఢ డమరు, ణ బాణము, థ తబలా, థ రథం, ద దండ, ధ ధనస్సు, న నక్క. ఫ పలక, ఫ ఫలము, బ బంతి, భ భటుడు, మ మల్లె, య యముడు, ర రంగవల్లిక, ల లత, వ వంకాయ, శ శంఖము, ష షట్కోణము, స సంచి, హ హంస, ల తాళము, క్ష క్షత్రియుడు, బండిర రంపము. అ అమ్మ, ఆ ఆవు, ఇ ఇల్లు, ఈ ఈగ, ఉ ఉడుత, ఊ ఊయల, రు ఋషి, రు. ఎ ఎలుక, ఏ ఏనుగు, I ice cream, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధం, అం అందెలు, అహ అంతఃపురం. ఖ కలం, ఖ ఖడ్గము, గ గడియారం, ఘ ఘంట, ఞ ఛ చందమామ, ఛ ఛత్రము, జ జడ, ఝ జెండా, ణి ట టమాటా, ఠ కంఠము, డ డబ్బు, ఢ డమరు, ణ బాణము, థ తబలా, థ రథం, ద దండ, ధ ధనస్సు, న నక్క. ఫ పలక, ఫ ఫలము, బ బంతి, భ భటుడు, మ మల్లె, య యముడు, ర రంగవల్లిక, ల లత, వ వంకాయ, శ శంఖము, ష షట్కోణము, స సంచి, హ హంస, ల తాళము, క్ష క్షత్రియుడు. బండిర రంపము.